రామప్ప దేవాలయం ఆరవ భాగం. వరంగల్లోని రామప్ప ఆలయ నిర్మాణం. రామప్ప ఆలయానికి చెట్లతో నిండిన పచ్చని మార్గం గుండా చేరుకోవచ్చు. ఇది ఒకప్పుడు రాజ ఉద్యానవనం. నీటిలో తేలియాడే ఇటుకలతో నిర్మింపబడిన ఈ ఆలయం ఇప్పటికీ బలంగా ఉంది. ఇది ఆరడుగుల ఎత్తైన వేదికపై నిర్మింపబడింది. ఇది గర్భగృహం, అంతరాలయం మరియు మహామండపం కలిగి ఉంటుంది. ఆలయం బయటి గోడలపై నిర్మింపబడిన ప్రధాన ప్రవేశ ద్వారం ఇప్పుడు శిథిలావస్థలో ఉంది. అందువల్లనే మనం చిన్న ద్వారం గుండా ప్రవేశిస్తున్నాం. ప్రధాన ఆలయం చుట్టూ కూడా గోడలు ఉన్నాయి. ఆలయ గోడలు క్లిష్టమైన శిల్పాలను ప్రదర్శిస్తాయి. స్తంభాలు మరియు పైకప్పులు కూడా అందంగా చెక్కబడ్డాయి. ప్రదక్షిణ మార్గంతో చుట్టుముట్టబడిన గర్భగుడి ఒక శిఖరంతో నిండి ఉంది. ఆలయం ముందు భాగంలో అద్భుతమైన శిల్పాలతో అనేక స్తంభాలు ఉన్నాయి. మనం ఆలయంలోకి ప్రవేశించగానే శివుని మందిరానికి ఎదురుగా నంది ఉన్న నంది మండపం కనిపిస్తుంది. మండపం మంచి స్థితిలో లేనప్పటికీ శివుని దైవిక వాహనమైన నంది విగ్రహము బాగా దెబ్బతినకుండా ఉంది మరియు ఆకట్టుకునే దృశ్యాన్ని అందిస్తుంది. ఆలయం లోపల గర్భగృహంలో శివలింగం తొమ్మిది అడుగుల ఎత్తులో ఉంచబడింది. గర్భగృహం ప్రవేశ ద్వారం వద్ద మనం గోడలపై వివిధ నృత్య రూపాలను అలాగే వివిధ సంగీత వాయిద్యాలను ప్రదర్శించే చెక్కడాలను చూస్తాము. దీని పైకప్పులో హిందూ ఇతిహాసాలు, రామాయణం, శివపురాణం మరియు అనేక ఇతర పురాతన గ్రంథాల దృశ్యాలను వర్ణించే చెక్కడాలు ఉంటాయి. ఆలయంలో రెండు వైపులా ఉపమందిరాలు ఉన్నాయి. కామేశ్వర మరియు కోటేశ్వర మందిరాలు ఇక్కడే నిర్మించిన రెండు మందిరాలు. కామేశ్వర ఆలయం ఇప్పుడు శిథిలావస్థలో ఉంది. రామప్ప ఆలయం కూడా ఒక క్లాసికల్ శైలి నిర్మాణాలను ప్రదర్శిస్తుంది. దీని ప్రకారం ఆలయ ప్రధాన భవనం దానిని వేరు చేయడానికి ఎత్తైన వేదికపై నిర్మింపబడింది. ఇది రెండింటి మధ్యలో స్వర్గం మరియు భూమి యొక్క అనుసంధానానికి ప్రతీక. రామప్ప ఆలయం లేదా రామలింగేశ్వర ఆలయం వరంగల్ వద్ద గమనించవలసిన విషయాలు మతపరమైన ప్రాముఖ్యత, చారిత్రక ప్రాముఖ్యత మరియు నిర్మాణ వైభవం కాకుండా రామప్ప ఆలయం కొన్ని ప్రత్యేక అంశాలకు కూడా ప్రసిద్ధి చెందింది. రామలింగేశ్వర ఆలయ నిర్మాణంలో ఉపయోగించే ఇటుకలు తేలికైనవి. ఇతర రాళ్ల మాదిరిగా కాకుండా ఈ ఇటుకలు నీటిలో మునిగిపోకుండా నీటిపైనే తేలుతాయి. ఈ ఆలయంలో గమనించదగినటువంటి మరో అంశం స్తంభాలు. ఆలయంలోని ప్రతి స్తంభం పురాణాల నుండి శిల్పాలు మరియు కథలను వర్ణిస్తుంది. మనం ఆలయంలోకి ఒక స్తంభాన్ని లేదా రాయిని కొట్టినట్లయితే మనం సంగీత శబ్దాలను వినవచ్చు. దేశంలోని ఇతర శివాలయాల మాదిరిగా కాకుండా ఇక్కడ నందిని శ్రద్ధగల భంగిమలో భగవంతుని ఆజ్ఞను స్వీకరించి దానిని అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు మనకు కనబడుతుంది. మరిన్ని వివరాలు నెక్స్ట్ వీడియోలో.